Hi hello friends, welcome to channel PrabuDas vlogs videos. And friends, ఈరోజు నాకు అయితే ఈరోజు అనుకోకుండా నాకు కాల్ వచ్చింది. అది మా ఫ్రెండ్ దగ్గర నుంచి, అంటే ఫ్రెండ్ అని ఏమని చెప్పిందంటే, ఈరోజు కరుణాపురం చర్చ్కి వెళ్దామా అని వేసాను అనమాట. నేను కూడా అప్పుడే లేచిన, అతను ఫోన్ ద్వారా లేచిన అనమాట. సరే ఓకే వెళ్దామా అన్న, నేను డ్యూటీలో ఉంటా అని చెప్పేసి అతను ఫోన్ చేయొద్దా ఆలోచన. సరే ఓకే బ్రదర్ వెళ్దాము అని చెప్పేసి నెక్స్ట్ అండ్ కరుణాపురం చర్చ్కి వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అందరికీ చూపిస్తాను, ఓకేనా? Bye. Hi friends, and next and కార్లో కరుణాపురం చర్చ్కి వెళ్తున్నాం. అనుకోకుండా అయిపోయింది అనమాట. అతను కూడా అనుకోలే అంట, యాక్చువల్లీ మా ఫ్రెండ్ కూడా అనుకోలే అంట. నేను కూడా మార్నింగ్ మార్నింగ్ అబ్బాయి లేచాను అనమాట. అబ్బాయి ఫోన్ లేపి హలో అనేసి చెప్పాలి అన్న, వెళ్దామా కరుణాపురం చర్చ్కి వెళ్దామా ఈరోజు అంటే షాక్ అయిపోయినా. విత్ షాక్ షాక్ అలా చాలా కరుణాపురం సరే ఓకే మనకు కూడా చాలా రోజులు అవుతుంది వెళ్ళక కరుణాపురం చర్చ్ కూడా అనుకొని చలో let's. And తర్వాత మేము వెళ్ళి అందరికీ చూపిస్తాము. చర్చ్ చాలా బాగుంటుంది, కరుణాపురం చర్చ్. అందరూ ప్రేయర్ చేయండి. మన కొంతమంది ఉంటే ఎంతమంది దేవుని నమ్ముకుని ఏం చేసినా కానీ అందరూ బాగుండాలి, అంతే, అందరూ బాగుండాలి. Okay friends, and bye.
ఆత్మ కృంగిపోయింది, నా ఆత్మ డిప్రెషన్. ప్రార్థన చేస్తా ఉన్నారు కానీ ఎడిపోయింది, డిప్రెషన్ లో పోయింది.
Right, Karunapuram is there.
ఎందుకంటే ఆయన ప్రార్థన.
చూసారు కదా.
హల్లెలూయా, హల్లెలూయా. కృంగిపోయినటువంటి వేళలో దేవుడు ఏం చేస్తాడు? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలాసార్లు మనిషి తన జీవితంలో సమస్య తీరకపోవడము, తనను సమస్య వెంటాడుతుంటే తనకు ఆ బాధ అనుభవించినప్పుడు దేవుడు
దేని గురించి ప్రార్థన చేయాలంటే నేను చేయి పెట్టుకుంటే చిన్నపిల్లల తల్లుల కొరకు ప్రార్థిస్తాం. అత్యంత అందంగా మీకు మైండ్ పనిచేస్తుంది.
కలవరపడి కొండల వైపు
అమ్మ, సాక్ష్యాలు చెప్పే వాళ్ళు ఉంటే రండి అమ్మ. చిన్న పాపది కళ్ళకాడం పోయిందట లైన్లో. అమ్మ, మీకు ఎవరికైనా దొరికినట్లయితే సాక్ష్యాల కాడికి రండి అమ్మ. మీది కాని వస్తువు ఎవరిది ముట్టుకోవద్దమ్మా. ఒకవేళ దొరికినట్లయితే సాక్ష్యాల కాడికి.